నవులూరు గ్రామంలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం మనం చూస్తున్నాం. ఈ రోడ్ని నిడమర్రు రోడ్ని ఇలా వచ్చేసి మనం క్రికెట్ స్టేడియం చూడొచ్చు. ఇది కనిపించేది క్రికెట్ స్టేడియం చూడండి. ఇటీవల కాలంలో ఈ రోడ్డును కూడా ఏర్పాటు చేశారు. త్వరలో తారు రోడ్డు వేస్తారని చెప్తున్నారు. తాత్కాలిక రోడ్లు వేశారు. గతంలో ఇవన్నీ ముళ్ళ చెట్లతో నిండి ఉండేది. ప్రస్తుతం నవులూరు వైపు రోడ్డు, నిడమర్రు వైపు రోడ్డుని క్లియర్ చేశారు. ఈ దిశగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. భవిష్యత్తులో స్టేడియం పూర్తిగా నిర్మాణం చేసిన తర్వాత ఈ రోడ్డుని మరింతగా సుందర నందనవనంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి కూడా రావచ్చు. అంటే దాదాపుగా నాలుగు రోడ్లు మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఈ రోడ్డుని ఇటు కూడా వెళ్ళొచ్చు. నవులూరు నుంచి, మంగళగిరి నుంచి, నిడమర్రు నుంచి, అమరావతి రాజధాని నుంచి ఈ క్రికెట్ స్టేడియం ఈ విధంగా చేరుకోవచ్చు అన్నమాట. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. ఈ విధంగా రావచ్చు అనమాట. ఆటో వెళ్తుంది చూడండి. ఇటుగా వెళ్ళినట్టయితే క్రికెట్ స్టేడియం అనమాట. డైరెక్ట్గా క్రికెట్ స్టేడియం ఆ చివరి నుంచి కూడా రావచ్చు. ఈ విధంగా నాలుగు రోడ్లు ఈ స్టేడియానికి అవకాశంగా ఉంది. అయితే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా పది శాతం పనులు మిగిలి ఉన్నాయి. ఆ పనులు మొత్తం పూర్తి చేసినట్లయితే ఈ స్టేడియం అందుబాటులోకి వస్తుందన్నమాట. డైరెక్ట్గా ఇటు నుంచి నవులూరు రోడ్డు వెళ్ళిపోవచ్చు. రోడ్డునే వెళ్తే నవులూరు వస్తుందన్నమాట. నవులూరు శివారు ప్రాంతంలో మనం ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చూడటానికి వస్తున్నాం అన్నమాట. ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కొన్ని పనులు మిగిలి ఉన్నాయి. ఆ పనులు పూర్తి చేసి రంగులు వేసినట్లయితే, లోపల లైటింగు ఇవన్నీ ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఇంటర్నేషనల్ ఆటలు కూడా ఆడొచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే మంగళగిరి రాజధాని ప్రాంతంలో, నవులూరు శివారు ప్రాంతంలో ఈ స్టేడియం ఉండటం ఇక్కడ క్రీడాభిమానులకి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పాలి. చాలా కాలం నుంచి ఈ స్టేడియాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఇటీవల కాలంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఈ స్టేడియం గురించి చర్యలు తీసుకుంటున్నారు. సమీప భవిష్యత్తులో ఈ పనులు పూర్తి చేసి క్రీడాకారులు ఆడుకునే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి దిశగా నవులూరు ముందుకెళ్తుందనే చెప్పాలి. కొన్ని రోడ్లు కూడా వేస్తున్నారు. ఈ రోడ్లు కూడా పూర్తి అవుతాయని చెప్తున్నారు. ఇది స్టేడియం లోపలి భాగం అన్నమాట. ఇది చూడండి. ఇవన్నీ ఇట్లా రోడ్డు వెళ్ళటానికి కూడా గతంలో అనుకూలంగా ఉండేది కాదు, ముళ్ళ కంపతో నిండి ఉండేది. ఇప్పుడిప్పుడే వీటిని తగిన చర్యలు తీసుకొని అభివృద్ధి మార్గంలో కొన్ని పనులు చేస్తున్నారు. ఇంకా కొన్ని పనులు చేయాలి. పూర్తి అయితే కానీ ఇంటర్నేషనల్ ఆటలు ఆడటానికి అనువుగా మారుస్తారని కూడా చెప్తున్నారు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు. క్రికెట్ బోర్డు అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ క్రికెట్ కంట్రోల్ బోర్డు అధ్యక్షులుగా పనిచేస్తున్నారు శివనాథ్ గారు. చూడండి స్టేడియం.
నవులూరులో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఇది. ఈ విధంగా లోపల అన్ని వసతులు ఉన్నాయి. అయితే ఇంకా లైటింగ్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సిన పరిస్థితి ఉంది. అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఇక్కడ ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. నవులూరు గ్రామంలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం మీరు చూస్తున్నారు. కొన్ని పనులు పూర్తి చేసినట్లయితే ఈ స్టేడియం ఆటగాళ్ళకి అందుబాటులో వస్తుందని చెప్తున్నారు. ఏదైనా రాజధాని ప్రాంత వాసులకి ఎంతో మంచిగా ఉండే విధంగా ఈ స్టేడియాన్ని రూపొందన చేస్తామని విజయవాడ ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నవులూరు మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ రోడ్ని ఇటు వెళ్ళినట్లయితే మనం నిడమర్రు వెళ్ళొచ్చు, నిడమర్రు రైల్వే గేట్కి వెళ్ళొచ్చు. ఈ రోడ్ని ఇటు వెళ్తే నిడమర్రు రైల్వే గేటు మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. దాదాపుగా స్టేడియం చుట్టూ నాలుగు రోడ్లు ఉన్నాయి. నాలుగు మార్గాలుగా స్టేడియాన్ని చేరుకోవచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు నవులూరులోని క్రికెట్ స్టేడియం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఇది. చాలా కాలం నుంచి పనులు నిలిచిపోయాయి. అయితే ఇప్పుడు పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఈ పనులు ప్రారంభించి పూర్తి చేసినట్లయితే ఇక్కడ క్రీడాకారులకి ఎంతో సౌకర్యంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా విజయవాడ ఎంపీ గారు తగిన చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఏదైనా వచ్చే నాలుగైదు నెలల్లో కొన్ని పనులు పూర్తి చేసి కొన్ని ట్రోఫీలు ఇక్కడ ఆటలు కూడా ఆడించాలనే లక్ష్యంతో ఉన్నట్లు చెప్తున్నారు విజయవాడ ఎంపీ గారు. ఏదైనా భవిష్యత్తులో నవులూరు గ్రామం మరింత అభివృద్ధి చెందే గ్రామంగా కూడా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఈ దిశగా సమీప ప్రాంతంలోని కొన్ని రోడ్లను కూడా వేస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఈ రోడ్లు కూడా పూర్తి అయినట్లయితే మరింత సుందర నందనవనంగా ఈ స్టేడియం తయారవుతుందని చెప్పవచ్చు. నవులూరు క్రికెట్ స్టేడియం చూడండి, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, రంజీ ట్రోఫీ ఇవన్నీ కూడా ఇక్కడ ఆడుకోవచ్చని చెప్తున్నారు. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నవులూరు.